చేసుకోండి నమస్తే నేను విజయ్ భారత్ దెబ్బకు పాకిస్తాన్ విలవిల్లాడుతోంది దాదాపుగా రెండు రోజుల నుంచి పాకిస్తాన్ ఇండియాని దెబ్బ తీయడానికి ముఖ్యంగా సివిలియన్స్ మీద అటాక్ చేసే ప్రయత్నంలో భాగంగా అనేక మిసైల్స్ ను అలాగే డ్రోన్స్ ను కూడా లాంచ్ చేస్తుంది అయితే వీటన్నిటిని ఆకాశంలోనే పేల్చేస్తుంది మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ అయితే దాంతో పాటుగా ఫైటర్ జెట్స్ను కూడా ఎక్కడికక్కడ కూల్చేస్తుంది కొద్దిసేపటి తర్వాత ఇవాళ పాకిస్తాన్ ప్రధాని ఏదైతే అణుబాంబుకు సంబంధించి అణు ప్రయోగం చేయడానికి సంబంధించి నిర్ణయం తీసుకునేటువంటి ఏదైతే అథారిటీ ఉంటుందో నేషనల్ కమాండ్ అథారిటీతో సమావేశం కాబోతున్నారు ముఖ్యంగా ఆ దేశ భద్రత గురించి ఆ దేశ ముఖ్యంగా అణుబాంబులను ప్రయోగించాలా వద్దా అనే నిర్ణయంపై ఈ అథారిటీ ఒక డేషన్ తీసుకుంటుంది ఎస్ దీని మీద ఖచ్చితంగా భారత్ మీద అణు ప్రయోగం చే జరిపేటువంటి అవకాశం ఉంటుందా లేదా ఇలాంటి డేషన్ తీసుకోబోతున్నారు ఎస్ పాకిస్తాన్ ఇప్పుడు భారత్ని ఏం చేయలేక అణుబూచిని ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది సో పాకిస్తాన్ మొదటి నుంచి కూడా ఇదే చెప్తుంది భారత్పై మేము అణు బాంబులతో దాడి చేస్తాం మాపై భారత్ ఒకవేళ దాడి చేస్తే మేము అణులు అణు బాంబులు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అంటూ కూడా ఇప్పటివరకు కూడా పాకిస్తాన్ చెప్తూ వస్తుంది సో ఆ దిశగా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయా పాకిస్తాన్ మిలిటరీ ఫోర్సెస్ తో ఇండియాని ఎదుర్కోలేక ఇప్పుడు అణు బాంబులు ప్రయోగిస్తాం అనేటువంటి బూచీని చూపే ప్రయత్నం చేస్తుందా ఎస్ దీని గురించి మాట్లాడదాం మనతో పాటున్నారు రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ వింగ్ కమాండర్ ప్రసాద్ గారు సార్ నమస్తే నమస్తే సార్ పాకిస్తాన్ ఇవాళ హింద్ సార్ పాకిస్తాన్ ఇవాళ పాకిస్తాన్లో ఉన్నటువంటి నేషనల్ కమాండ్ అథారిటీతో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ భేటీ కాబోతున్నారు అణుబాంబు అణు ప్రయోగానికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కొన్ని వార్తలు వస్తున్నాయి ఏమంటారు ఈ ముఖ్యంగా ప్రేక్షకులందరికీ చాలా సీరియస్ చర్చ జరిగిపోతుంది కాబట్టి ఒక లైట్ గా స్టార్ట్ చేద్దాం చిరంజీవి గారి పాత్ర అమ్మని గమ్మని దెబ్బ ఎంత గట్టిగా కొట్టే ఊరు అబ్బాని పాకిస్తాన్ వాళ్ళు తెలుగులో పాటలు పాటలాడుకుంటున్నారని మీ దాకా వార్తలు వచ్చి ఉంటాయి అంటే ఊహించండి ప్రపంచ యుద్ధ చరిత్రలో ఏనాడు కూడా ఏ న్యూక్లియర్ దేశం కూడా ఒకే రాత్రి నాలుగు ఎయిర్ బేస్ను ధ్వంసం చేయించుకున్న చరిత్ర ఒక్క పాకిస్తాన్కే దక్కింది ఇంకా వాళ్ళు ఏమంటారు అనుబాంబులు అనుబాంబులు చేసింది విన్నమ్మ గత మూడు రోజులుగా ఎందుకు చేయలేకపోయారు నా ప్రశ్న చేయలేరు కాబట్టి ఎందుకు చేయలేరంటారా ఎందుకు చేయలేరంటారా ఏంటి పాకిస్తాన్కు ఉన్నటువంటి బలహీనతలు ఏంటి నిజంగా ఆ శక్తి సామర్థ్యాలు లేవా పాకిస్తాన్ నేను లేస్తే మనిషిని గాను లేస్తే మనిషిని గాను అని ఇప్పటి వరకు చెప్తూ వచ్చింది కానీ ఇప్పుడు లేవలేక నడ్డి విరిగిపోయి సో పాకిస్తాన్ ఇప్పుడు పాకులాడేటువంటి పరిస్థితికి వచ్చేసిందా అవును రావలిపిండి పిండి పిండి అయిపోయింది ఒక రన్వేలో మీరు ఫోటో చూపించినట్టుగా అయిందాక అంత పెద్ద గుంట పూడ్చడానికి పది గంటలు పడుతుంది సార్ ఇప్పుడు ని ధ్వంసం చేశానంటే ఏంటి ఎకరాలకు వద్ద ధ్వంసం చేసుకుంటూ పోరు రన్వేని ఉపయోగం లేకుండా చేసేస్తారు ఆ రన్వే మళ్ళీ ఉపయోగంలో తీసుకురావాలంటే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు పడుతుంది ఒకే రాత్రిలో కాలరాత్రి లాగా నిన్న రాత్రి నిన్న ఈ రోజు ఉదయం మన వాళ్ళు చేసిన పనికి వాళ్ళు ఏం చేశారు ముందు డ్రోన్లు పంపించారు ఆంబులెస్ డ్రోన్ మనం ఏం చేస్తున్నావు చూడడానికి తర్వాత ఏం చేశారు పేలోడ్స్ ఉన్న డ్రోన్స్ పంపించారు తర్వాత ఏం చేశారు యుద్ధ విమానాలు పంపించారు విమానాల సర్వేలెన్స్ పంపించారు నౌకల్ని పంపించారు న్యూక్లియర్ సబ్మెరీన్ అన్నారు ఏమైంది ఇప్పుడు న్యూక్లియర్ వెపన్స్ అంటున్నారు ఏమవుతుంది న్యూక్లియర్ వెపన్స్ ఉండగానే సరిపోతుందా మన ప్రధానమంత్రి గారు ఏమన్నారు ఆయన స్పీచ్ ఏమంది న్యూక్లియర్ వెపన్స్ మీ దగ్గర ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి వాటిని ఎలా వాడాలి మీరు చెప్పారు కదా నడ్డి విరిగిపోయింది లేచేదా లేచేదా ఆ మాట కూడా సో మీటింగ్ ప్రపంచానికి చూపించడానికి కోసం నిన్న అప్పు తెచ్చుకున్నారు ఈ రోజు మీటింగ్ అరువు తెచ్చుకుంటున్నారు అంతకన్నా పెద్దగా చూడటం లేదు నేను సో ఇప్పుడు ముఖ్యంగా అంటే భారత్ ని ఎదుర్కోలేక భారత్ మీద యుద్ధం చేయలేక సో భారత్ మీదకి ఏ మిసైల్ పంపించినా చివరాఖరికి ఫైటర్ జెట్స్ను పంపించినా కూడా మనం మన సరిహద్దులోనే కూల్చేస్తున్నాం మన దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న మిసైల్స్తోనే ఆకాశ లాంటి మిసైల్స్తో వాటిని కూల్చే కూల్చేస్తున్నాం అలాగే ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా పాకిస్తాన్ నుంచి ఏ ఫైటర్ జెట్ కానీ ఏ మిసైల్ వచ్చినా కూడా అది మన భూభాగంలోకి రాకముందే ఆకాశంలోనే పేల్చేస్తున్నాం సో ఇక పాకిస్తాన్ అందుకే ఇండియాని బెదిరించడం కోసం అణుభూచిని ముందుకు తీసుకొస్తుంది అనుకోవచ్చా ఇవాళ పాకిస్తాన్ ప్రధాన మంత్రి షహబాజ్ షరీఫ్ ముఖ్యంగా ఇవాళ నేషనల్ కమాండ్ అథారిటీతో సమావేశం కాబోతున్నారు అంటే ఈ సమావేశంలో కేవలం సమావేశం మాత్రమే నిర్వహించే అవకాశాలుందా అణుబాంబులు ముఖ్యంగా అణ్వస్త్రాలను ప్రయోగించడానికి ఏదైనా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎంతవరకు ఉన్నాయంటారు చాలా కరెక్ట్ గా చెప్పారు చూపించడం నిర్ణయం ఈ రెండు కూడా విచిత్రంగా మీరు ఊహించండి మరి ఈ మీటింగ్ జరగకుండానే అనుభూతిని జరగకుండానే మీరు యుద్ధ విమానాలు పంపించేశారా నాలుగు యుద్ధ విమానాలు కోల్పోయారా కాదే ఒకటి రెండోది ఈ అనుభూచి అనేది ఈ మీటింగ్ అనేది కూడా రెండు పూచి పూచినే ఎందుకంటారా అనుభూచికి సిద్ధంగా ఉండాలంటే మీ దగ్గర వాటిల్ని తయారు వాటిని క్యారీ చేసే విమానాలు ఉండాలి వాటిల్ని క్యారీ చేసే నౌకలు ఉండాలి వాటిని వేసుకొని రాలే కదా సో ఈ రెండు లేవు మీరు ఊహించండి వాళ్ళు నాలుగు రోజులుగా వాళ్ళ డ్రోన్లు యుద్ధ విమానాలు సర్వైలెన్స్ విమానాలు ఎలక్ట్రానిక్ సర్వైలెన్స్ విమానాలు ఉన్న డ్రోన్లు యుఏవీస్ అంటాం ఆర్పీవీస్ అంట అన్ని ప్రేమించారు మనం ఇంతవరకు మన సరిహద్దులు దాటకుండా విమానాలు సరిహద్దులు దాటలేదు సరిహద్దులు దాటలేదు ఐనస్ విక్రాంత్ ఎక్కడి నుంచో దూరంగా కూతుంది బాల్ తో కొడుతోంది మన ఆర్మీ ట్యాంకులు ఇంకా బయటకు తీయలేదు జస్ట్ ఇమాజిన్ అంటే ఇప్పుడు పాకిస్తాన్ మీరు అన్నట్టుగా న్యూక్లియర్ వెపన్స్ ని క్యారీ చేయడానికి వాళ్ళ దగ్గర ముఖ్యంగా యుద్ధ విమానాలు గానీ యుద్ధ వాహక నౌకలు కానీ ఇవేం లేవంటారా అంటే ఆల్రెడీ ఫైటర్ జెట్స్ చాలా ఉన్నాయి కదా పాకిస్తాన్ దగ్గర లాంచ్ వెహికల్స్ అంటాం కదా యుద్ధ అణు బాంబుని క్యారీ చేయడానికి ప్రతి విమానం క్యారీ చేయలేదు దానికి తగ్గట్టుగానే విమానం ఉండాలి దానికి తగ్గట్టుగానే షిప్ ఉండాలి ఇప్పుడు భారతీయ కార్ మనకి సీటింగ్ కెపాసిటీ ఎంత లేకపోతే వేరే కార్ లో ఎయిట్ సీటర్ ఫోర్ సీటర్ అంటాం కదా అలాగే మీరు యుద్ధ బాంబుని క్యారీ చేశారు అంటే మీరు ఏటీఎఫ్ క్యారీ చేయలేరు మీ ఫ్యూల్ క్యారీ చేయలేరు మీరు ఫ్యూల్ ఎక్కువ క్యారీ చేశారు అంటే బాంబు కేజీలు తగ్గిపోతాయి పది బాంబు పది కేజీలు బాంబు క్యారీ చేస్తుంటే పది కేజీలు లీటర్ తగ్గించాలి ఇది కామన్ సెన్స్ మీరు అనుబాంబులు అనుబాంబులు ఉన్నాయని చెప్తే అనుబాంబు పేలాలి కదా ఇప్పుడు మీరు పంపించిన ఆర్మ్డ్ డ్రోన్స్ అంటారు కంబాక్ట్ డ్రోన్స్ ని కూల్ కదా ఇప్పుడు అనుభవం కూల్చేస్తే మీ పరిస్థితి ఏంటి మన చిన్నప్పుడు బాటిల్స్ లో అయిందంటే గోవిందో గోవింద అంటే పాకిస్తాన్ ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర చైనా సపోర్టింగ్ ఉంది టర్కీకి సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రి అంతా వచ్చింది సో పాకిస్తాన్ పూర్తి స్థాయిలో అంటే ఇక యుద్ధం చేయలేనటువంటి పరిస్థితుల్లో పూర్తిగా పాకిస్తాన్ అభద్రతా భావానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో పూర్తిగా పాకిస్తాన్ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ ప్లేసెస్ అన్నింటినీ కూడా కంట్రీని మనం క్యాప్చర్ చేసేటువంటి ప్లేసెస్లో అక్కడున్న ప్రజలు ఇంకా బతకలేరు అనేటువంటి సిచ్యువేషన్లో మాత్రమే అణు యుద్ధానికి దిగాలి ఆలోచన చేస్తుంది కానీ పాకిస్తాన్ ఇప్పుడే ఇవాళ ఎందుకు ఇలాంటి సమావేశం నిర్వహించబోతుంది అంటే జనరల్గా నేషనల్ కమాండ్ అథారిటీ మీటింగ్ అనేది ఏ సందర్భాల్లో నిర్వహిస్తాయి ప్రతి దేశం కావచ్చు వీటికి సంబంధించి ప్రతి దేశానికి కూడా ఎన్సీఏ అనేది ఉంటుంది ఎన్సీఏ మీటింగ్ అనేది ఏ టైంలో జనరల్ గా జరుపుతారు సార్ ఇప్పుడు మంచి ప్రశ్న వేస్తారు ఇంత సీరియస్ డెసిషన్ ఇంత మీటింగ్ జరుగుతోంది కదా దీని వెనక వాట్ ఈస్ ద సీన్ వాట్ ఈస్ ద మీనింగ్ బిహైండ్ ఇట్ అంటే మనం న్యూక్లియర్ బ్రీఫ్ కేస్ అంటారు అమెరికన్ ప్రెసిడెంట్ న్యూక్లియర్ బ్రీఫ్ కేస్ వేసుకొని తిరుగుతుంటాడు అంటే ఏంటి న్యూక్లియర్ బ్రీఫ్ కేసు పెద్ద వెపన్ లే ఉండవు ఒక బటన్ ఉంటుంది అది కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్కి మెసేజ్ వెళ్ళిపోతుంది గో నో గో అంటారు లేదా మీరు వెళ్ళండి లేక వెళ్ళొద్దు అని ఒక చిన్న బటన్ ఒక మెసేజ్ అది ఎప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం ఇప్పుడు అన్ని మొబైల్స్ వచ్చేసాయి కదా టెక్నాలజీ కదా మోషన్ సెన్సర్స్ వచ్చేస్తాయి కదా పాకిస్తాన్ లో ఈ మీటింగ్ ఏంటి మీటింగ్ లో ఎవరెవరు సభ్యులు ప్రధానమంత్రి ఐఎస్ఐ చీఫ్ ఆర్మీ చీఫ్ ఎయిర్ ఫోర్స్ చీఫ్ నేవీ చీఫ్ ఈజ్ ప్రైమ్ మినిస్టర్ ఆయన చేతుల్లో ఏమీ లేదు ఆయన ఆయన అన్నయ్య గారు తగ్గండిరా బాబు వెనక్కి తగ్గండిరా బాబు కనీసం గోచరణ మిగిల్చుకుందామనే అనే స్థితిలో ఉన్నా గానీ ఒక మూర్ఖత్వం చెందిన ఉన్మాదం చెందిన దేశం సార్ వాళ్ళకి వాళ్ళ పౌరుల మీద నిన్న చూడండి ఒక పౌర విమానం వెనక డ్రోన్లు పంపిస్తున్నారు ఉన్మాద దేశం పాకిస్తాన్ పౌర విమానం వెనక పంపించారా నిన్న కరాచీ ముందుగా మన సరిహద్దు వెంబడి ఒక పౌర విమానం ఇంటర్నేషనల్ ఎయిర్లైన్ సివిలియన్ ట్రాఫిక్ విమానాన్ని ప్రయాణం చేస్తూ ఉంటే దాని వెనుకనే వీళ్ళు డ్రోన్ అటాక్ చేశారు ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ రూట్లు మార్చుకున్నాయి నిన్న రాత్రి జరిగింది ఇది అంటే ఏంటి మీకు సివిలియన్ ట్రాఫిక్ కానీ పాకిస్తాన్ పౌరులు కానీ అంతర్జాతీయ పౌరులు కానీ మీకు ఒక పావులుగానే మాట్లాడుకునే దుస్థితిలో మీరు ఉన్నారు అంత ఉన్మాద స్థితిలో మీరు ఉన్నారు ఆలోచన విధానం అలా ఉంది ఒక ఆర్మీ చీఫ్ ఎలాంటి ఆలోచన విధానం ఉండాలి నా ప్రజల్ని కాపాడాలి నా సైనికుల్ని కాపాడాలి నా ప్రాణం పోయినా పర్లేదు దేశం బాగుండాలి ఇక్కడేమవుతుంది పాకిస్తాన్ ఆర్మీ నా దేశం లేకపోయినా పర్లేదు నా మాట నెగ్గాలి అనే పిచ్చి ఉన్మత్తు ఉన్న ఒక వ్యక్తిత్వాన్ని ఒక మనస్తత్వాన్ని స్టేట్ ఆఫ్ మైండ్ ని మనం ఏమనగలం వాళ్ళు మీటింగ్ చేసి ఏం సాధించగలరు నాలుగు రోజుల్లో చేయలేండి ఈ రోజు ఏం చేస్తారు అణ్వాయుధాలు ప్రయోగిస్తాము అంటారు ఏమవుతుంది మన పాలసీ ఏంటి నో ఫస్ట్ యూజ్ దాని అర్థం ఏంటి ఒక్కసారి మీరు చేశారు అంటే మీరు ఇంకా లేచే స్థితిలో కూడా ఉండరు పాకిస్తాన్ విల్ బి రేస్ ఫ్రమ్ ది మ్యాప్ ఇది మన మాజీ ప్రధానమంత్రి గారు వాజ్పేయి గారు ఏనాడో చెప్పారు మీరు ప్రసాద్ గారు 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 ఒక కామన్ మ్యాన్ కి సివిలియన్స్ కి జనరల్ గా ఉండే సివిలియన్స్ కి అర్థమయ్యే విధంగా ఒకవేళ పాకిస్తాన్ నిజంగా పాకిస్తాన్ ఆలోచన విధానం అంతా కూడా టెర్రరిస్ట్ బుద్ధితో కూడుకున్నటువంటి మైండ్ సెట్ పాకిస్తాన్ కి పాకిస్తాన్ కి సంబంధించిన ఆర్మీ ఆఫీసర్స్కి చీఫ్స్ కూడా ఉందని మనకు అర్థమైంది అయితే ఒకవేళ ఈ మీటింగ్లో ఏదన్నా తీసుకోరా అని డెసిషన్ ఏమన్నా తీసుకుంటే సో ఒకవేళ అణ్వస్త్రాలను ప్రయోగించాలి అనేటువంటి ఒక దుందుడుకు చర్యతో దుస్సాహసానికి ఒకవేళ పాకిస్తాన్ దిగితే ఒకవేళ మన మీద అణు అటాక్ న్యూక్లియర్ అటాక్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని మనం ఏ స్థాయిలో నిలువరించగలం ఏ స్థాయిలో మనం బ్రేక్ చేయగలం ఒకసారి కామన్ మ్యాన్కి అర్థమయ్యే విధంగా చెప్పగలరా అద్భుతంగా నిలవరించగలం సార్ రెండు విషయాలు కామన్ మ్యాన్ కి అర్థమయ్యే విధంగా ఇప్పుడు మనం కార్ లో ప్రయాణిస్తున్నాం అనుకోండి లేదా స్కూటర్ లో ప్రయాణిస్తున్నాం అని మన ఇండికేటర్ వెయ్యంగా ఆ ఇండికేటర్ సౌండ్ బీప్ బీప్ అనే సౌండ్ కానీ లేకపోతే కార్ వైపర్ వేసినప్పుడు ఆ సౌండ్ గానీ పక్కన ఉన్న నాలుగైదు కార్లు కనుక కారు కూడా వినిపిస్తుంది ఎందుకంటే దాని సెన్సర్ సౌండ్ మినిమం సౌండ్ కార్ స్కూటర్ ఇండికేటర్ కూడా ఆపోజిట్ వచ్చే వ్యక్తికి ఈజీగా వినిపిస్తుంది ఇప్పుడు నిన్న మన వాళ్ళు చేసింది ఏంటి ఆర్మ్డ్ కంబాక్ట్ డ్రోన్స్ ని పంపించారు మనం ఏం చేసాం అవి టేక్ ఆఫ్ కాకముందే వాటిని గ్రహించి మన సెన్సర్ తో వాళ్ళ నెత్తి మీదే కూల్చేసాం రేపు అనుబాము మీరు ప్రయోగిస్తే అది మీ నెత్తి మీద కూల్తే ఈ రోజు పడిన ఎయిర్ ఎయిర్ బేస్ లో వన్ ఆఫ్ ద రన్వేస్ లో పడిన పెద్ద గుంట లాంటి గుంట మీ జనావాసాల మీద పడితే కామన్ సివిలియన్స్ మీద నార్మల్ పాకిస్తానీ పవర్ల మీద పడితే దాని కంప్లీట్ పూర్తి బాధ్యత పాకిస్తాన్ ప్రభుత్వాన్ని పాకిస్తాన్ మిలిటరీదే అవుతుంది ఎవరికి నచ్చడం జరుగుతుంది ఇప్పుడు మీరు విజువల్ చూపిస్తున్నారు కదా అవును అంత పెద్ద గుంట పడితే ఏంది ఒక నార్మల్ డ్రోన్ అది సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గుంట శ్యామ్ ప్రసాద్ గారు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ గుంత పాకిస్తాన్ కి సంబంధించినటువంటి రన్వే మీద పడినటువంటి ఒక డ్రోన్ అనుకోవచ్చా అంటే ఫైటర్ జెట్స్ ఇక టేక్ ఆఫ్ అవడానికి ఛాన్సెస్ లేకుండా చేసింది అనుకోవచ్చా మన ఇండియన్ ఆర్మీ అంతే కదా ఇప్పుడు రన్వే లో ఇప్పుడు నాలుగు ఎయిర్పోర్ట్ల ఎయిర్పోర్ట్స్ స్టేషన్ల మీద పాకిస్తాన్ ఇండియన్ అటాక్ జరిగింది మనం మిసైల్స్ వేసాం ఆర్మీ డ్రోన్స్ వేసాం అంటే మొత్తం ఏరియానంతా ధ్వంసం చేయక్కర్లేదు వాళ్ళ రన్వే మీద కన్నా రెండు గుంటలు పడితే ఒక్కో గుంట కనీసం ఐదు ఆరు అడుగులు లోతు ఉంటుంది ఐదు ఆరు అడుగుల వెడల్పు ఉంటుంది అంత గుంటను పూడ్చాలి అంటే ర్యాపిడ్ సిమెంట్ అని అవసరం అవుతుంది ఆ ర్యాపిడ్ సిమెంట్ కూడా ఆరడానికి నాలుగు గంటలు పడుతుంది తర్వాత ఇబోక్సీ ప్లాస్ చాలా రకరకాలు ఉంటాయి వెంట వెంటనే కట్టాలంటాం కదా అవన్నీ చేయడానికి 24 గంటలు పడతాయి 24 గంటల్లో ఇండియా మీ వచ్చి మీ పక్కన కూర్చోదన్న గ్యారెంటీ ఏంటి అబ్సల్యూట్‌లీ గ్యారెంటీడ్ దట్ వి విల్ బి దేర్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యు వితౌట్ డోర్ బెల్ సర్ యాజ్ ఏ వింగ్ కమాండర్ మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి ఇప్పుడు ఆల్మోస్ట్ పాకిస్తాన్ మొత్తం ఎయిర్ స్పేస్ అంతా కూడా క్లోజ్ చేసింది ప్యాసింజర్స్ ఫ్లైట్స్ కూడా క్లోజ్ చేసింది అన్ని ఎయిర్‌పోర్ట్స్ కూడా క్లోజ్ చేసింది ఎందుకు ఈ డిసిషన్ తీసుకుంది అలాగే ఇప్పటికే ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి ఎయిర్ బేస్లన్నిటిని కూడా మనం కొలాబ్స్ చేసాం వాళ్ళకి సంబంధించినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా మనం పూర్తిగా బ్రేక్ చేసాం సో ఇప్పుడు పాకిస్తాన్ ఒక రకంగా ఆత్మరక్షణలో పడిపోయిందనుకోవచ్చా ఏ సమయంలో అయినా సరే మన ఫైటర్ జెట్స్ ఆ ప్లేసెస్ మీద అటాక్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా ఇప్పటి వరకు నార్మల్ డ్రోన్స్ సర్వైలెన్స్ డ్రోన్స్ పంపించిన వాళ్ళు నిన్న మన మీద మిసైల్స్ కంబ్యాక్ డ్రోన్స్ పంపించారు ఇది ఎస్కలేటివ్ ల్యాడర్ లో అంటే అంచెలంచెలుగా ఎదుగుతున్న వార్ ఎస్కలేషన్ లో వరో అంచె ఎదిగింది లాడర్ లో నిచ్చెన మీద ఇంకో అడుగు వాళ్ళు పైకి వేశారు వాళ్ళు పైకి వేసిన తర్వాత మనం ఏం చేస్తాం నాలుగు ఎయిర్ బేస్లు లు చేస్తాం ఒక మిజైల్ కి ఒక డ్రోన్ కి సమాధానం నాలుగు ఎయిర్ బేస్లు అయితే ఒక అణుబాంబుకి సమాధానం మీరే ఊహించండి మన ప్రేక్షకులకు అర్థమయ్యేటట్టు చెప్దాం మీరు ఒక రాయేస్తే మీ ఇల్లు పూల్చేస్తాం బుల్డౌటర్ సిస్టమ్ నడుస్తోంది ఇక్కడ ంగ్ సిటిజన్స్ మంది లా అబైడింగ్ కంట్రీ మంది మీలాగా టెర్రరిస్టులు ఉత్పత్తి చేసే ఉన్మాద దేశం కాదు ఒక బాధ్యతాయుతమైన ప్రపంచంలో పేరు కన్నా ప్రపంచంలో అతిపెద్ద జనాభా కల్లా దేశం ఇది ప్రతి అడుగు కూడా ఆచి తూచి వేస్తాం మన విమానాలు ఇంకా ట్రై కూడా చేయలేదు ఎందుకంటే మనం చేయకూడదు అనుకున్నాం మనం నిర్ణయించుకున్నాం ఎస్కలేషన్ మేము చెయ్యము మీరు ఒక తీవ్రవాద దేశము తీవ్రవాదాలను పుట్టి పెంచి పోషిస్తున్న దేశము మీరు తీవ్రవాద నిన్న వాళ్ళు ఏం చేశారు అమాయకులైన భారత పౌరుల్ని మనం సివిలియన్ పౌజీ అంటాం ఈ సమయంలో నేను సివిలియన్ పౌజీ అనను మనం అందరం భారతీయ పౌరులం అమాయకులైన భారతీయ పౌరులైన పిల్లల మీద ఒక కాన్వెంట్ మీద ఒక స్కూల్ మీద మీరు బాంబులు వేస్తారా అంత పిచ్చా అంత ఉంది దీనికి సమాధానం చెప్పకుండా ఏ దేశమైన బాధ్యతాయుతమైన దేశమైన ఉంటుందా దానికి మీరు ఏం చేశారు మళ్ళీ మిసైల్స్ వదులుతారా ఆర్మ్డ్ డ్రోన్స్ వదులుతారా అందుకని ప్రతీకారంగా ఏం జరిగింది మీకు మీ వేలు చూపిస్తే చెయ్యి కొట్టేస్తాం నాలుగు ఒక చెయ్యి కాదు ఒక వేలు చూపించాలా రెండు చేతులు కోసేస్తాం కరాచీ ఎట్ట కూలిపోయింది అది కరాచిలో షిప్స్ పోలేవు కార్గో రాలేదు న్యూక్లియర్ ఉన్నారు అది ఎక్కడ ఉన్నదో నాకు కనపట్టం లేదు అవి ఎక్కడ కనపట్టలేదు మీరేమో గుంటలు చూపిస్తున్నారు టీవీ స్క్రీన్ లో ఎక్కడి నుంచి పేలుస్తారు మీరు అణుబాంబులా గుంటలు వచ్చా సో పాకిస్తాన్ ఒకవేళ మన మీద అణ్వస్త్రాల్ని ప్రయోగించాలంటే ఆ పాకిస్తాన్ నెత్తు మీదనే మనం పేల్చేస్తాం అంతేనంటారు ఒక మాటలో చెప్పాలంటే మన వైపు అణ్వస్త్రాలని న్యూక్లియర్ వెపన్స్ వేద్దామనే ఆలోచన వచ్చే లోపలే అక్కడే మనం పేల్చేస్తాం అలాంటి శక్తి సామర్థ్యాలు టెక్నాలజీ మనకు ఉందనుకోవచ్చు అంతేనా చాలా కరెక్ట్ గా చెప్పారు సార్ వాళ్ళు కనుక ఈ దుచ్చ చేస్తే ఈ పిచ్చి ఆలోచన చేస్తే వాళ్ళ నెత్తి మీదే పేలే ఛాన్సెస్ ఛాన్సెస్ కాదు వాళ్ళ నెత్తి మీదే పేలుతాయి మరొక విషయం చిన్న విషయం చెప్పదలుచుకున్న ఈ సమయంలో చెప్పాలో చెప్పకూడదు మన అణుబాంబు ప్రయోగాలు జరుగుతున్నప్పుడు అమెరికా వాళ్ళు మన నెత్తి మీద కెమెరాలు పెట్టేశారు సాటిలైట్ కెమెరాస్ వాళ్ళకి అర్థమే కాలేదు ఇప్పుడు టెక్నాలజీ లేని పరిస్థితుల్లో మన దగ్గర టెక్నాలజీ ఎవరు అమ్మని పరిస్థితుల్లో మనం వాళ్ళ కంటికి తెలియకుండా మన అను నిర్వహించాం మీరు చూపిస్తున్నారు కదా పోఖరాల్లో పోఖరాల్లో మనం ఇప్పుడు చేశాం ప్రధానమంత్రి వాజ్పేయి గారు మాజీ ప్రస్తుత గతంలో రాష్ట్రపతిగా పనిచేసినటువంటి మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం గారి నేతృత్వంలో జరిగింది ఇది ప్రపంచమే షాక్ అయింది అబ్దుల్ కలాం గారు ఎలా చేశారు మనం రాత్రి అంతా పని చేసుకొని ఆ శాండ్ డ్యూన్స్ అంటాం కదా ఇసుక గుట్టల్ని కదల్చకుండా వాళ్ళు అమెరికా పిచ్చి వాళ్ళు ఇసుక గుట్టలు సరిగ్గున్నాయి కదా లెక్కలు వేసుకున్నారు వాళ్ళు ఇసుక గుట్టల కింద అబ్దుల్ కలాం గారు విషయం గొప్ప ఆయన టెన్ ఇయర్స్ అయింది ఇసుక గుట్టల కింద అబ్దుల్ కలాం గారు విషయం తెలియదు గొప్ప దేశభక్తుడు ఆయన ఒక మన దేశానికి రాష్ట్రపతి మన జాతి చూస్తామా మతం చూస్తామా మన దేశం ఎంత గొప్ప దేశం ఇట్ట పిల్ల పిచ్చి వేషాలు వేస్తూ ఉన్మత్తు ప్రయోగాలు చేస్తే వాళ్ళ నెత్తి మీద పేలే ఛాన్స్ కాదు తప్పకుండా వింగ్ కమాండర్ గా ఫైనల్ గా ఈ అణు బాంబు విషయంపై మీరేం చెప్తారు మన ఇండియన్స్ కి మన సివిలియన్స్ కి ఎవరు కూడా ఎలాంటి టెన్షన్ పడకుండా ఉండాలంటే మీరేం చెప్తారు సో పాకిస్తాన్ కూడా ఏం చెప్తారు మాట చెప్తాను మీరేం అనుకోనంటే ఒక మాట చెప్తాను బాంబు కాదు తుస్బాం అది సార్ విజయ్ గారు మీరు మరీ అన్యాయం ఐదు వందల డ్రోన్లు పోయినాయి వాళ్ళ దగ్గర ఏమి లేవు సార్ షిప్పులు లేవు ఉన్న రెండు అనుభవాలు కూడా మీరు తీసుకురామంటే అవి పేలకపోతే రేపు పాకిస్తాన్ మనకు కనబడదు అయ్యో ఒకప్పుడు పాకిస్తాన్ అనే దేశం ఉన్నది వాళ్ళ ప్రజలు బాధపడాల్సి వస్తుంది మీరు ఆఫ్ఘనిస్తాన్ ఊహించండి నలభై ఏళ్ల క్రితం ఎంత గొప్ప దేశం అది ఈ రోజు ఏమైంది ఎస్ రైట్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ సో ఇది వింగ్ కమాండర్ రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ వింగ్ కమాండర్ చాలా కీలకంగా పనిచేసినటువంటి అధికారి చెప్తున్నటువంటి వ్యాక్చులీ ఆయన ఏమంటున్నారంటే ఒకవేళ పాకిస్తాన్ బూచీగా అణుబాంబును బూచీగా భారత్ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తే ప్రాథమిక దశలోనే దాన్ని కూల్చేస్తాం ఆ ఆలోచనను కూడా కూల్చేస్తాం ఒకవేళ న్యూక్లియర్ ని ఇండియా మీద ప్రయోగించడానికి సన్నాహకలు చేస్తే ఆ వెపన్ని పాకిస్తాన్ భూభాగంలోనే పెంచేస్తాం పాకిస్తాన్ గగనతలలోనే పెంచేస్తాం కనీసం డ్రోన్ ను కూడా మన భూభాగం వైపు తీసుకురాలేకపోతున్నటువంటి పాకిస్తాన్ అణుబాంబు వేస్తుందా అలాంటి ఆలోచన చేయకుండానే ఎక్కడికక్కడ కట్టడి చేస్తుంది ఇండియన్ ఆర్మీ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అదేవిధంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇవాళ అణుబాంబు సంబంధించినటువంటి అంటే అణ్వస్త్రాలను ప్రయోగించుకోవడం ప్రయోగించడం కోసం తీసుకునేటువంటి నిర్ణయం కోసం నేషనల్ కమాండ్ అథారిటీతో ఇవాళ సమావేశం జరిపినప్పటికీ కేవలం ఇది మేకపోతు గాంభీర్యం మాత్రమేనే అని అంటున్నారు ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు పూర్తి స్థాయి శక్తి సామర్థ్యాలు మన ఇండియాకు ఉన్నాయి థ్యాంక్ యూ థ్యాంక్ సో మచ్